కూడా ఉంటాడు అతని వంటి నిండా కురుపులతో ధనవంతుని యొక్క వాకిటిలో పడి ఉండేవాడు అతని ఆకని తీర్చుకోవడానికి ధనవంతుడు బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలు తింటూ ఉండేవాడు అంతేకాక కుక్కలు వచ్చి అతని కురుపులు నాకే ఇద్దరు చనిపోతారు దరిద్రుడైన లాజరు దేవదూతల చేత కొనుబడి అబ్రహాము రొమ్మున అనుకోనబడతాడు ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడి పాతాళంలో నరకాగ్ని చేత బాధపడుచు ఇలా అంటాడు దూరము నుండి కనులెత్తి అబ్రహామును అతని రొమ్మును అనుకుని ఉన్న లాజరుని చూచి అబ్రహామా నేను అగ్ని జ్వాలల్లో బాధపడుచున్నాను నా నాలుగు చల్లార్చుటకు రాజులను పంపుమని కేకలు వేస్తాడు అందుకు అబ్రహాము ఇలా అంటాడు కుమారుడా నీవు జీవిత కాలం అంతా నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించేవి అలాగే లాజరు కష్టము అనుభవించనని జ్ఞాపకం చేసుకును ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు నీవు మాత్రము యాతన పడుచున్నావని అని చెప్తాడు దేవుడు అందరినీ సమానంగానే ప్రేమిస్తాడు ఆయన ముందు అందరూ సమానమే జీవితంలో కష్టాలు సుఖాలు అనేవి కేవలం తాత్కాలికమే మరణానంతరం జీవితంలోనే నిజమైన సుఖం ఉంది ఆమె